శ్రీకర్ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే, బావా వచ్చావా? చూడు బావా, ఇప్పటి వరకు ముక్కు పుడకను అక్షయ్కు ఇస్తానన్న అత్త ఈరోజు శౌర్యకిస్తా అంటుంది. ఇది కరెక్ట్ కాదు కదా బావా, నువ్వేమంటావు అని అవని అడుగుతూ ఉంటుంది. ఏమంటాడు? అమ్మా నువ్వు చేస్తుంది తప్పు అంటాడు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మ చేస్తుంది కరెక్ట్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ మాట విని అవని షాక్లో ఉంటుంది. అసలు ముక్కు పుడక అక్షయ్కు వస్తే ఏంటి, శౌర్యకు వస్తే ఏంటి? అక్షయ్కు ముక్కు పుడక వస్తే మాత్రం ఏం చేస్తుంది? ముక్కు పుడక బాధ్యత అనేది అమ్మ చేతిలో ఉంది. అమ్మ ఇష్టం వచ్చిన వాళ్ళకు ముక్కు పుడక ఇస్తుంది. అమ్మ చెప్పిన మాటను కాదనటానికి ఎవరూ వీల్లేదు. అమ్మ చెప్పిందే కరెక్ట్, అమ్మ నిర్ణయమే ఫైనల్ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అవని పెద్దిరాజు షాక్లో ఉంటారు. ఇక కృష్ణబాబు మాత్రం, ఊరే తమ్ముడు అసలు భలే మంచి మాట చెప్పావురా, ఈ మధ్య నాకు నువ్వు తెగ నచ్చేస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్ని హగ్ చేసుకుంటాడు. బావా అసలు నీకేమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ నుంచి వస్తే ఇంటికి రాగానే ఏదో ఒక గొడవ మొదలు పెడతావు, నీకు అసలు పని లేదా అని చెప్పి శ్రీకర్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. అందరూ కూడా యాగానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి వేదవతి చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ అవని, ఈ విషయంలో నేను నిమిత్తి మాత్రుణ్ణి అయిపోయాను, నన్ను క్షమించు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. నిహారిక, అక్క త్వరగా రండి, మనం సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఈ ఇంట్లో ఏ సమయానికి ఏం జరుగుతుందో ఎవరికీ కూడా తెలియట్లేదు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు విక్కీ అతని మనుషులు అందరూ కలిసి స్కూల్ దగ్గరకు వెళ్తారు. అన్న ఇదే స్కూల్ అన్న అని చెప్పి చెప్తూ ఉంటారు. స్కూల్ కూడా వదిలే టైం అయింది, పాప బయటికి వస్తుంది, రెడీగా ఉందామన్నా అని రౌడీలు విక్కీకి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే పిల్లలంతా కూడా స్కూల్ వదిలి బయటికి వస్తూ ఉంటారు. అక్షయ్ కూడా బయటికి వస్తుంది. ఆ పాపే అన్నా అని చెప్పి రౌడీ విక్కీకి చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. అక్షయ, నీకులాగా నేను కూడా క్లాస్ ఫస్ట్ రావాలంటే ఏం చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది పెద్ద అసాధ్యమైన పనేం కాదు, టీచర్లు చెప్పేది శ్రద్ధగా విని శ్రద్ధగా చదువుకుంటే అంతే చాలు, క్లాస్ ఫస్ట్ వస్తాము అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అక్షయ, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, బాయ్ అని చెప్పి అక్షయ్ ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ, శౌర్య ఏంటి ఇంకా రాలేదు, ఆటో కూడా వచ్చే టైం అయింది అని చెప్పి శౌర్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే విక్కీ, కార్ స్టార్ట్ చేసి ఉంచండి, అక్షయ్ను నేను తీసుకొని వస్తాను అని చెప్పి అక్షయ్ దగ్గరకు వెళ్తాడు. అక్షయ, శౌర్య కారు పక్కన ఐస్ క్రీమ్ కొనుక్కుంటుందమ్మా, రా వెళ్దాం అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ అతని వెనుక వెళ్తూ ఉంటుంది. ఎక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపించట్లేదేంటి అని అక్షయ అడుగుతూ ఉంటే, అక్షయ శౌర్య కారులో కూర్చుంది, రా చూపిస్తా అని చెప్పి విక్కీ కార్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. ఇక రౌడీ కారులో కూర్చొని అక్షయ్ను కారులోకి లాగేసుకుంటాడు. ఎవర్రా మీరు, నన్నెందుకురా కారులో ఎక్కించుకున్నారు అని అక్షయ అరుస్తూ ఉంటుంది. ఏయ్ అరవకుండా సైలెంట్గా కూర్చో, నువ్వు నా బందీ అయిన తర్వాత నేను నిన్ను ఎందుకు కిడ్నాప్ చేశాను, ఎవరి కోసం కిడ్నాప్ చేశానో చెప్తాను, అప్పటి వరకు సైలెంట్గా ఉండు అని విక్కీ చెప్తూ ఉంటాడు.
హెల్ప్ హెల్ప్, ఎవరైనా కాపాడండి అని అక్షయ కారులో నుంచి అరుస్తూ ఉంటుంది. ఇంకా అక్షయ ఏం చేయాలో అర్థం కాక రౌడీ చేతిని గట్టిగా కొరుకుతుంది. దాంతో రౌడీ గట్టిగా అరుస్తాడు. కారు సడన్గా డ్రైవర్ ఆఫ్ చేస్తాడు. ఇక అక్షయ్ కారు దిగి పరిగెత్తుతూ పారిపోతూ ఉంటుంది. ఇంకా అక్షయ్ వెనకే విక్కీ పరిగెడుతూ ఉంటాడు. ఏయ్ ఆగు ఆగు అని చెప్పి విక్కీ పిలుస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ విక్కీ ఎక్కడ పట్టుకుంటాడోనని చూసుకోకుండా పరిగెడుతూ ఉంటే ఒక రాయి తగిలి అక్షయ్ కింద పడిపోతుంది. ఇక దాంతో అక్షయ్ తలకు రక్తం వస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ తలకి రక్తం వస్తూ ఉంటే చుట్టుపక్కల జనాలంతా కూడా అక్షయ్ చుట్టూ కూడుతారు. ఇక దాంతో విక్కీ భయపడిపోయి పారిపోతాడు. ఇంకా జనాలంతా కూడా అక్షయ్ను అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని ఈ సమయానికే అక్షయ్ రావాలి, ఇంకా రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శౌర్య ఆటోలో నుంచి దిగుతూ ఉంటుంది. ఇదేంటి శౌర్య ఒకటే వస్తుంది అని అవని మనసులో అనుకుని శౌర్య అక్షయ్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో నాకేం తెలుసు అని చెప్పి శౌర్య ఆ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక చింటూ సోఫాలో కూర్చొని అమ్మవారికి కావలసిన ఒత్తులు తయారు చేస్తూ ఉంటాడు. ఆడపిల్ల ఈ పనులేంటి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అమ్మవారికి సంబంధించిన పనులే కదా చేస్తుంది, చేయటం తప్ప అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. అలాంటి పనులు తనకి చేతగావులే, అందుకే అలా అంటుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మ శౌర్య బంగారం, నీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును శౌర్య, ఈ విషయం వింటే నువ్వు ఎగిరి గెంతేస్తావు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే చెప్పండి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నానమ్మ నీకే ముక్కు పుడకను ఇస్తానని చెప్పి ఇందాకలా అందరి ముందు అనౌన్స్ చేసింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు కూడా బయటికి వస్తారు. గ్రాని అవునా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అవును తల్లి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. Thank you granny అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నీకు ఇక తిరుగులేదు శౌర్య, ముక్కు పుడకను సొంతం చేసుకుంటున్నావు, ఈ ఇంట్లో నువ్వే అదృష్టవంతురాలివి అని చెప్పి వసంత శౌర్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని టెన్షన్ పడుతూ ఇంట్లోకి వస్తుంది. అత్త ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చింటూ అడుగుతూ ఉంటాడు. ఏయ్ శౌర్య ఇలారా, అక్షయ్ స్కూల్ నుంచి నీతో పాటే రావాలి కదా, ఎందుకు రాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకేం తెలుసు, ఆటో దగ్గర ఉంటే నాతో పాటు ఆటోలో వస్తుంది, ఆటో దగ్గర లేకపోతే నేనేం చేయను అని శౌర్య అంటూ ఉంటుంది. కాసేపు వెయిట్ చేయాలి కదా, క్లాస్లో కూర్చొని హోంవర్క్ చేసుకుంటుందేమో అని అవని అంటూ ఉంటుంది. హోంవర్క్ హోంలో చేయాలమ్మా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. శౌర్యకు అత్తయ్య గారు ముక్కు పుడక ఇస్తాననేసరికి ఆ కోపం ఇలా చూపిస్తుంది అవని అని చెప్పి నిహారిక అంటుంది. అక్షయ్ కనిపించలేదని కోపంలో మాట్లాడుతుందిలే, అంతగా పట్టించుకోకండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మ అవని కంగారు పడకు, స్కూల్కి ఫోన్ చేసి అక్షయ్ స్కూల్లో ఉందేమో కనుక్కుంటాను అని ప్రసాదరావు అంటాడు. ఇక వెంటనే ప్రసాదరావు స్కూల్కి ఫోన్ చేస్తాడు. మా మనవరాలు అక్షయ్ ఇంకా రాలేదు, స్కూల్లో ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. స్కూల్ నుంచి పిల్లలంతా ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయారు అని ఫోన్లో చెప్తూ ఉంటారు. అమ్మ అవని స్కూల్లో ఎవరూ పిల్లలు లేరంట, అందరూ వెళ్ళిపోయారంట అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అక్షయ్ను పిక్ చేసుకోవాల్సిన వాళ్ళు పిక్ చేసుకున్నారేమోలే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అంటే ఎవరు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, ఆ సత్యగాడు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. బుద్ధి లేకుండా మాట్లాడకండి అని చెప్పి అవని అంటుంది.
వాళ్ళు అంటుంది కరెక్టే కదా అని చెప్పి వేదవతి అంటుంది. వాళ్ళు బుద్ధి లేకుండా మాట్లాడుతుంటే మీరు కూడా అలానే మాట్లాడతారేంటి, వాళ్ళకెందుకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి అవని అంటుంది. ఒకసారి అక్షయ్ను స్కూల్కి తీసుకెళ్తానని సత్య చెప్పాడు కదా, అలాగే స్కూల్ నుంచి కూడా ఆ సత్య పిక్ చేసుకొని ఉంటాడని మేము అలా మాట్లాడుతున్నాం అని వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ అవని, వాళ్ళ మాటలను పట్టించుకోకు, అక్షయ ఎక్కడ ఉందో దా వెళ్ళి వెతుకుదాం అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా అక్షయ్ను ఏమైనా పిక్ చేసుకున్నాడేమో, కాసేపు వెయిట్ చేస్తాను అని చెప్పి అవని పెద్దిరాజుకి చెప్తూ ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో అక్షయ్ను శ్రీకర్ పిక్ చేసుకోడు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ చుట్టూ జనాలు గుమ్మి కూడి ఉంటారు. దగ్గరలో ఉన్న ఏ హాస్పిటల్కు ఫోన్ చేసినా కూడా అంబులెన్స్లు ఖాళీ లేవు అంటున్నారు. పాపం పాప పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పి చుట్టూ ఉన్న జనాలంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగో ఒకలా పాపను హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని జనాలంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సత్య కారు అటుగా వస్తూ ఉంటుంది. ఏదో కారు వస్తుంది, ఆఫ్ చేద్దాం అని చెప్పి అందరూ కలిసి కార్ని ఆఫ్ చేస్తారు. ఏమైంది అని సత్య కారు దిగి అడుగుతూ ఉంటాడు. ఎవరో పాప స్కూల్ నుంచి వస్తూ యాక్సిడెంట్ అయినట్టుంది అని చెప్పి అక్కడ ఉన్న జనాలు చెప్తూ ఉంటారు. వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని జనాలు చెప్తూ ఉంటే సత్య దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఎదురుగా అక్షయ్ ఉంటుంది. అక్షయ అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. సార్, ఈ పాప మీకు తెలుసా అని అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. తెలుసు, నా ఫ్రెండ్ కూతురు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. త్వరగా పాపని హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి జనాలు చెప్తూ ఉంటే అక్షయ్ను తన చేతులతో ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి సత్య హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటాడు. పాపం ఎవరు కన్నా కూతురో, తల నిండా రక్తము, పాప బ్రతుకుతుందో లేదో అని అక్కడ ఉన్న జనాలంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేయడు. బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మనం వెళ్ళి వెతుకుదాం పదా అన్నయ్య అని చెప్పి పెద్దిరాజుని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ కోసం వెళ్తూ ఉంటే ఎదురుగా శ్రీకర్ వస్తాడు. బావే వచ్చాడు అని అవని అంటుంది. అమ్మ అక్షయ్ కూడా వస్తుందిలే, ఇక కంగారు పడుకో అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ కారు దిగి వస్తూ ఉంటే శ్రీకర్ ఒక్కడే వస్తున్నాడమ్మా, అక్షయ్ లేదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. బిజీగా ఉన్నాను, అయినా ఏం కొంపలు మునిగిపోయాయని అన్నిసార్లు ఫోన్ చేశావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా అక్షయ్ స్కూల్ నుంచి రాలేదు, శౌర్య మాత్రమే వచ్చింది. అక్షయను నువ్వేమైనా పిక్ చేసుకున్నామేమోనని ఫోన్ చేస్తున్నాను, నీతో రాలేకపోయేసరికి ఇప్పుడు నా గుండె దడగా ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. నేనేమైనా అక్షయ్ను రోజు పిక్ చేసుకుంటున్నానా ఈరోజు పిక్ చేసుకోవడానికే అని శ్రీకర్ అంటాడు. అక్షయ్కు తిరిగి రావటం అలవాటే కదా, ఆ సత్యతో కలిసి ఎక్కడెక్కడ తిరుగుతుందో తిరిగి మెల్లగా వస్తుందిలే అని చెప్పి కృష్ణబాబు నిహారిక అంటూ ఉంటారు. మీకు పిచ్చి పట్టిందా, అక్షయ సత్యతో ఎందుకు తిరుగుతుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఈ గొడవలన్నీ పక్కన పెట్టి ముందు అక్షయ్ను వెతుకుదాం పదండి శ్రీకర్ అంకుల్ అని చెప్పి చింటూ అంటాడు. వెతకాల్సిన అవసరం లేదు, ఇది పెద్ద విషయమేం కాదు, చిన్న విషయమే కదా.
వస్తుందిలే కాసేపట్లో అని శ్రీకర్ అంటాడు. ఇక అవని షాకింగ్గా శ్రీకర్ దగ్గరకు వచ్చి, బావా కూతురు కనిపించకపోవడం పెద్ద విషయం కాదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చాలాసార్లు అక్షయ అలా వెళ్ళింది కదా, అంత విషయం ఏం కాదు, అందుకనే అన్నాను. అక్క తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ కలిపేవా అని శ్రీకర్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. బావా అసలు రోజు రోజుకి ఎందుకు నన్ను ఇంత దూరం పెడుతున్నావు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు సత్య అక్షయ్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. డాక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పాప నాకు తెలిసిన పాప స్కూల్ నుంచి వస్తుంటే యాక్సిడెంట్ అయినట్టుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మీరు బయటికి వెళ్ళండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను అని డాక్టర్ అంటాడు. ఇక సత్య బయటికి వచ్చి అక్షయ్ గురించి అవనికి వెంటనే చెప్పాలి అని చెప్పి ఫోన్ కోసం చూసుకుంటూ ఉంటాడు. ఇదేంటి నా ఫోన్ లేదు, కార్లో ఉందేమో అని చెప్పి సత్య మనసులో అనుకొని కార్ దగ్గరకు వెళ్ళి ఫోన్ కోసం చూసుకుంటూ ఉంటాడు. ఫోన్ కనిపించకపోవడంతో చా ఫోను అక్షయ్ను తీసుకున్న దగ్గరే మిస్ అయినట్టుంది అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా సత్య టెన్షన్ పడుతూ హాస్పిటల్లోకి వస్తాడు. డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తాడు. డాక్టర్ అక్షయ్కు ఎలా ఉంది అని సత్య అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఏం చెప్పలేము, పాపకు అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ ఎక్కించాలి, బ్లడ్ ఎక్కడైనా దొరుకుతుందేమో ట్రై చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ట్రై చేయాల్సిన అవసరం లేదు, నాది ఓ నెగిటివ్ బ్లడ్డే, నేను ఇస్తాను అని చెప్పి సత్య చెప్తాడు. ఓకే రండి అని డాక్టర్ అంటారు. ఇంకా సత్య బ్లడ్ ఇస్తూ ఉంటే ఆ బ్లడ్ని అక్షయ్కు ఎక్కిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.